కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు అలవి గాలి హామీలతో అధికారంలోకి వచ్చి అమలు చేయడం సాధ్యం కాక చేతులెత్తేసిన కాంగ్రెస్ ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు గౌరవనీయులు పెద్దలు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కాళేశ్వరం పేరు మీద నోటీసులు ఇస్తే ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ బాధపడే పరిస్థితి. దాంట్లో భాగంగానే ఈరోజు రాజన్న sircilla జిల్లా ప్రదాత, రాజన్న sircilla జిల్లా అభివృద్ధి ప్రదాత, సంక్షేమంలో అయితేంది అభివృద్ధిలో అయితేంది గత 50 సంవత్సరాల కాలంలో స్వాతంత్రం నుంచి వచ్చినప్పటి నుండి కానంత బ్రహ్మాండమైన అభివృద్ధి రాజన్న sircilla జిల్లాను తెలంగాణ రాష్ట్రంలోనే నిలబెట్టిన గొప్ప నాయకుడు కేటీఆర్ గారు. అట్లాంటి కేటీఆర్ గారి నియోజకవర్గంలో ఈరోజు ఎలాంటి అధికారం లేని, ప్రోటోకాల్ లేని నాయకులు మీటింగ్ పెట్టి ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద మీటింగ్ పెట్టి ప్రోటోకాల్ లేని నాయకులను ఆహ్వానించి వాళ్ళతో మాట్లాడడమే కాకుండా ఈరోజు గౌరవ కేటీఆర్ గారు శాసనసభ్యులు, రాష్ట్ర మాజీ IT శాఖ మంత్రులు, ప్రపంచంలోనే ప్రపంచం గుర్తించే తగ్గ గొప్ప వ్యక్తి. అట్లాంటి కేటీఆర్ గారి ఫోటో ఫ్లెక్సీలో పెట్ట కింద అవమానం చేద్దామని వాళ్ళు ఆలోచించడం సూర్యుని మీద ఉమ్మి వేసినట్టు సమానం. ఎందుకంటే మీరు ఎంత దాచి పెడదామన్నా కూడా రాజన్న sircilla జిల్లాలో ఏ మూలకైనా, ఏ గ్రామానికైనా, ఏ రోడ్డు చూసినా, ఏ పొలాలు చూసినా, ఏ కెనాల్ చూసినా కూడా ప్రతి దాంట్లో గౌరవ కేటీఆర్ గారు కనిపిస్తారు. మీ అవివేకం ఆయన ఫోటో పెట్టకుంటే ఆయన మర్చిపోతారని మీరు అనుకుంటున్నారు కావచ్చు. కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, వచ్చే రోజుల్లో మీరు ఎలాంటి అవివేకమైన పనులు చేస్తే పబ్లిక్ మిమ్మల్ని అందరినీ చీత్కారం చేసే రోజులు వస్తాయి. వచ్చే రోజుల్లో మీకు కర్రు కాల్చి వాత పెట్టే రోజులు వస్తాయి. ఎందుకంటే ఎన్నో అబద్ధపు హామీలు చెప్పి ఈరోజు గ్రామాలకు పోయి ముఖం చూపించలేని పరిస్థితి. మహాలక్ష్మి పేరిట 6 గ్యారంటీలు అని చెప్పేసి ఎన్నో అలవిగానే హామీలు ఇచ్చిండ్రు. ఈరోజు రైతు బంధువు లేదు, రైతు బీమా లేదు. ఈరోజు రైతులందరూ ఆరుగాలం కష్టపడి బట్టలు తీసుకొచ్చి కళ్ళాలలో పోస్తే నెల రోజులు అన్నమో రామచంద్రరావు అని ఉంటే నిన్న ఇవాళ గత వారం రోజుల నుంచి లిఫ్టింగ్ చేసే పరిస్థితి. ఆ లిఫ్టింగ్ చేసిన వడ్లకు కూడా ఈరోజు సన్న వడ్లు వేసుకోండి, దొడ్డు వడ్లు వేసుకోండి, కొన్న ప్రతి గింజకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి మళ్ళీ వాళ్ళు మాట మార్చి ఓన్లీ సన్నం వడ్లకే ఇస్తామన్నారు. ఇలా సన్నం వడ్ల జోకి కూడా 15 రోజులు 10 రోజుల నుంచి అవుతా ఉన్నాయి. సన్నం వడ్లకు కూడా బీమా ఇది బోనస్, అదే దానికి సంబంధించిన బోనస్ ఇస్తారా లేదో తెలియని పరిస్థితి. ఈరోజు అలాంటి చేతగాని పరిస్థితిలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు ప్రజలను మభ్యపెట్టడానికి కోసం ఇందిరమ్మ ఇళ్ల పేరిట మండలాల్లో మీటింగ్ పెడుతూ వాళ్ళు కట్టుకుంటారా, కట్టుకుంటే వీళ్ళు ఇస్తారా ఇయ్యరా అనే తెలియని పరిస్థితి. పేరుకు పట్టాలు ఇస్తున్నాము, పేరుకు మేము ఒక ప్రొసీడింగ్ ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళని తీసుకొచ్చి దాంట్లో భాగంగా ఉద్దేశపూర్వకంగా కేటీఆర్ గారి ఫోటో పెట్టకుండా అగౌరవపరచడం ఇది సమంజసం కాదు. వచ్చే రోజుల్లో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీరు చేసే అవివేక చర్యలు, మీరు ఏదైతే అబద్ధపు హామీలతోని మోసం చేసి వచ్చిండ్రు, గ్రామాల్లో చూస్తే, ఈరోజు సోషల్ మీడియాలో చూస్తే, ఇలా టీవీలలో చూస్తే మిమ్మల్ని అందరినీ చీకొట్టే పరిస్థితి. వచ్చే రోజుల్లో మీరు ఇలాంటి అవివేకమైన పనులు చేస్తే తప్పకుండా రోడ్డు మీకు వచ్చే ప్రజలు తిరుగుబాటు చేస్తారు. మేము కూడా బీఆర్ఎస్ కార్యకర్తలం అందరం కలిసి కూడా గౌరవ కేటీఆర్ గారి నాయకత్వంలో మిమ్మల్ని అందరి రోడ్డు మీకు ఇచ్చే పరిస్థితి తెస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి అధికారులు కానీ